తమను ఇంతగా హింసించిన శ్రీ సాటే కానీ శ్రీ ఉపాసనీ మహారాజు కానీ ఆ తర్వాత అయినా నానావలి గుణశీలాలను నిందిస్తూ మాట్లాడలేకపోవడం ఇక్కడ గమనార్హం. అంతేకాదు, నానావలి దౌర్జన్యపూరితమైన ప్రవర్తన పట్ల బాబా వహించిన ఉపేక్షాభావాన్ని కూడా ఆయా భక్తులు ఎందుకో తప్పుపట్టి నిందించకపోవడం కూడా గమనించవలసిన విశేషం. నానావలి ప్రవర్తన పట్ల ఎవరూ నిర్దిష్టమైన ఆరోపణలు చేయలేదనడం కూడా నిజం కాదు. నానావలి చేత అవమానింపబడ్డ కొందరు వ్యక్తులు కోపరగాంలోని పోలీసు అధికారులకు నానావలిపై రకరకాల అభియోగాలతో ఫిర్యాదు చేస్తూ కేసు పెట్టారు. అతడు స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, పూర్తి నగ్నంగా వీధుల్లో తిరుగుతాడని, తన ఇచ్చ వచ్చినట్లు రౌడీజం ప్రదర్శిస్తూ గ్రామ ప్రజలను, శ్రీ సాయిని దర్శించవచ్చే భక్తులను భయభ్రాంతులను చేస్తున్నాడని ఇలా ఎన్నో ఆరోపణలు చేశారు. ఆ ఫిర్యాదుపై పోలీసులు shiridi వచ్చి నానావళిని ప్రశ్నించారు. దానికి నానావళి, నన్నేమీ ప్రశ్నలు అడగాల్సిన అవసరం లేదు, నా మీద చేయబడ్డ అభియోగాలన్నింటినీ నేను ఒప్పుకుంటున్నాను, మీకు చేతనైన విధంగా శిక్షించుకోండి అన్నాడు. పోలీసులు అతన్ని అరెస్టు చేసి కోపరగాం మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి బయలుదేరమన్నారు. అతడు దారిలో బాబా వద్దకెళ్ళి నవ్వుతూ, నాకు అత్తారింటి నుండి పిలుపు వచ్చింది, వెళ్ళొస్తా అని చెప్పి సంతోషంతో త్రుళ్ళుతూ పోలీసుల వెంట వెళ్ళాడు. కోపరగాంలో అతన్ని ఒక రోజంతా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి జైల్లో తోస్తామని బెదిరించారు. దానికి అతడు హాహా, నిర్భ్యంతరంగా జైల్లో పెట్టండి, ఎక్కడైతేనే కూర్చునేదే కదా అని నిర్లక్ష్యంగా తాపీగా జవాబిచ్చాడు. మరుసటి రోజు కోర్టులో నీ తరపున వాదించడానికి వకీలు ఎవరూ లేరా అని మ్యాజిస్ట్రేట్ ప్రశ్నిస్తే, సొంత తెలివి లేకపోతే వకీళ్ళు పెట్టుకోవాలి, నాకు ఆ అవసరం లేదు, నా తరపున నేనే మాట్లాడతాను, అయినా నేను నా పైన చేయబడ్డ అభియోగాలన్నింటినీ అంగీకరిస్తున్నాను కదా అని అన్నాడు. అయితే ఇక నీవు చెప్పవలసింది అడగవలసింది ఇంకేమీ లేనట్లేనా అని అడిగాడు మ్యాజిస్ట్రేట్. దానికి నేను దిగంబరంగా అందరి ముందు తిరుగుతానని కదా వారు అంటున్నది. సరే, అయితే నా మర్మేంద్రియాలపై వెంట్రుకలు పెరిగి ఉన్నాయో గొరిగేసి ఉన్నాయో చెప్పమనండి అన్నాడు నిర్లక్ష్యంగా నానావలి. ఆ ప్రశ్నకు ఫిర్యాదుదారులు నిరుత్తరులయ్యారు. నానావలి నిష్కపటమైన ప్రవర్తనను చూచి మ్యాజిస్ట్రేట్కే అతనిపై ఆసక్తి కలిగి కేసును లోతుగా దర్యాప్తు చేసేవాడు.
నానావళిపై చేయబడ్డ ఆరోపణలన్నీ నిరాధారమైనవిగా తేలడంతో అతనిని విడుదల చేశారు. బాబాకు నానావళి వీరభక్తుడే అయినా వివేకాన్ని మాత్రం జయించకుండా అట్టే పెట్టుకున్నాడు. నానావళికి ఏ అట్టహాసాలు ఆడంబరాలంటే గిట్టవో అవన్నీ 1912 1918 మధ్యకాలంలో బాబా దర్బార్లు కూడా చేరాయి. బాబా కీర్తి నలుదిశలా ప్రాకింది. వేలాది భక్తులు బాబా దర్శనం కోసం చీమల బారులా రాసాగారు. ఆరతులు, పూజలు, ఉత్సవాలు, ఛత్ర చామరాది సమస్త రాజోపచారాలు బాబా సేవలో ప్రవేశపెట్టబడ్డాయి. సహజంగానే ఈ తంతంతా నానావళికి సుతరామూ గిట్టేది కాదు. ఒకరోజు ఈ ఆడంబరాలు బాబాలో కూడా ఏమైనా అహంకారాన్ని, దంభాన్ని కలిగించాయేమో తేల్చుకోవడానికి, తేల్చి ప్రపంచానికి తెలియజేయడానికో కానీ ఒకరోజు భక్తులతో కిక్కిరిసి ఉన్న బాబా దర్బార్ మసీదులోనికి హఠాత్తుగా ప్రవేశించాడు. నేరుగా బాబా దగ్గరికి వెళ్ళి, లే అక్కడి నుంచి, నేను కూర్చోవాలన్నాడు. బాబా ఏమాత్రం తొణక్కుండా వెంటనే తన గాది అంటే ఆసనంపై నుండి లేచి ప్రక్కన నిలబడ్డారు. నానావళి బాబా ఆసనంపై తాపీగా కూర్చున్నాడు. అతని దుస్సాహసం చూచి భక్తులు నిర్ఘాంతపోయారు. తమ దైవానికి అపచారం చేయ తలపెట్టిన నానావళిపై వారి కోపం కట్టలు త్రెంచుకొని ముందుకు కురకడగడానికి సిద్ధంగా ఉంది. కానీ బాబా ముఖంలోని ప్రశాంతత, ప్రసన్నత వారి చేతులను, నాలుకలను కట్టిపడేసింది. అలా కొన్ని నిమిషాలు బాబా గాదిపై కూర్చొని శబాష్ అని కేక పెడుతూ లేచి బాబాను తిరిగి ఆసనంపై కూర్చోమన్నాడు. బాబా తన ఆసనం అలంకరించగానే ఆయన పాదాలకు సాగిలబడి మ్రొక్కి ఉప్పొంగే ఆనందంతో గంతులేసుకుంటూ అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఈ సంఘటనను గురించి బాబా ఆ తరువాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన్ని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. కానీ నానావళి వద్ద ఎవరైనా ఈ విషయాన్ని గురించి ప్రస్తావిస్తే సాయి ఫకీర్ వంటి ఫకీర్ మరెక్కడా ఉండబోరు అని గర్వంగా అనేవాడు తప్ప మరింకేం మాట్లాడేవాడు కాదు. చిత్రమేమిటంటే శ్రీ సాయి చరిత్రలోనూ షిరిడీలోని శ్రీ సాయి భక్తజన జీవితంలోనూ ఇంతటి విశిష్ట స్థానం కలిగిన ఈ విచిత్ర భక్తుని పుట్టు పూర్వోత్తరాల గురించి మనకు లభిస్తున్న వివరాలు సమగ్రంగా లేవు.
లభించిన వివరాలను స్థూలంగా వర్గీకరిస్తే నానావలి పుట్టు పూర్వోత్తరాలు గురించిన వివరాలు రెండు విధాలుగా ఉన్నాయి. అందులో ఒకటి, నాసిక్ వెళ్లే మార్గంలో నానావలి అనే ముస్లిం మహాత్ముని దర్గా ఉంది. సంతానం లేని ఓ ముస్లిం దంపతులు తమకు గాని సంతానం కలిగితే తమకు పుట్టే మొదటి బిడ్డను ఆ దర్గా సేవకి అంకితం చేసి అర్పించుకుంటామని మొక్కుకున్నారట. ఆ తరువాత వారికో మగబిడ్డ జన్మించాడు. మొక్కుకున్న ప్రకారం వారు ఆ బిడ్డను దర్గా వద్దే విడిచి వెళ్ళిపోయారు. ఆ పిల్లవాడు ఆ దర్గా నీడనే, ఆ సమాధి సేవలోనే పెరిగి పెద్దవాడయ్యాడు. క్రమంగా ఆ పిల్లవాడితో పాటు అతనిలోని భక్తి వైరాగ్యాలు కూడా పెరిగాయి. అప్పుడప్పుడు ధ్యానస్థుడై ఉన్నప్పుడు ఒక విధమైన దివ్యావేశంలో అతడు అక్కడ చేరిన భక్తుల హృదయాలలోని కోరికలను, ఆలోచనలను ప్రకటించి అవి తీరేందుకు మార్గం చెప్పేవాడట. నానావలి ఔలియా అనే ఆ బాలుడిలో పూని ప్రవేశించి అలా సిద్ధులు ప్రకటింప చేస్తున్నారని ప్రజలు నమ్మేవారు. అందువల్ల ఆ బాలుడిని కూడా నానావలి అని వ్యవహరించేవారు. ఓసారి నానావలి ఔలియా ఆ బాలుడి స్వప్న దర్శనమిచ్చి shiridi వెళ్ళి saibaba ను సేవించుకోమని ఆదేశించాడట. ఆ దివ్యాదేశాన్ని అనుసరించి ఆ బాలుడు నానావలి shiridi కి చేరి అక్కడే శ్రీ సాయి సేవలో స్థిరపడ్డాడు. అతడు shiridi చేరే నాటికి బాబా shiridi వచ్చి చాలా సంవత్సరాలైంది. మరికొందరి వాదన ప్రకారం నానావలి జన్మతః హిందువు, బ్రాహ్మణుడు. అతని అసలు పేరు శంకరనారాయణ వైద్య అని, అతడు చిన్ననాటి నుండి చండోర్లోని నానావలి దర్గాని సేవిస్తూ ఉండడం వల్ల అతడికి నానావలి అనే పేరు వచ్చిందని, తన గురువు యొక్క దివ్యాదేశాన్ని అనుసరించే నానావలి shiridi చేరాడని, అప్పటికింకా బాబా రెండోసారి shiridi చేరలేదని, shiridi కి బాబా ఆగమనం కోసం వేచి ఉన్న నానావలి బాబా చాంద్బాయ్ పటేల్ పెళ్లి బృందంతో shiridi లో అడుగు పెట్టగానే బాబాకు ఎదురేగి, క్యా కాకా తూ ఆయా, ఏం మామా నువ్వు వచ్చేసావా అని చనువుగా ఆనందంగా పలుకరించాడని, తన అవతార కార్యాన్ని గురించి అతడు ముందుగా ప్రకటిస్తాడేమోనని బాబా అతనితో తు చుప్పు హో, నోరు మెదపద్దో అని హెచ్చరించారని, ఆనాటి నుండి అతడు బాబా గురించి ఎప్పుడూ మాట్లాడేవాడు కాడని చెప్పారు. రెండవ వాదం వినిపించే భక్తులు బ్రాహ్మణ వంశంలో పుట్టిన నానావలి ముస్లిం దర్గాను ఎందుకు సేవించవలసి వచ్చిందో చెప్పలేకపోతున్నారు.
అంతేకాదు, అతడు బాబా రెండోసారి shiridi రాకముందే షిరిడీకి వచ్చాడన్న దానికి కూడా నిర్దిష్టమైన ఆధారాలు కనబడటం లేదు. The Sage of Sakori అనే గ్రంథంలో సమగ్ర సాయి చరిత్రకారుడు, శ్రీ సాయి చరిత్ర పరిశోధకుడైన శ్రీ బివి నరసింహస్వామి గారు నానావళిని గురించి ప్రస్తావిస్తూ అతడు ఇటీవలే అంటే 1910కి కొంచెం ముందు shiridi వచ్చినట్లు అనే వ్రాశారు. అంతేకాదు, అతని వేషభాషలు కూడా విచిత్రంగానే ఉండేవి. ఒక్కోసారి ముస్లిం ఫకీర్ వేషం ధరించేవాడు, ఒక్కోసారి హిందూ సన్యాసిలా కాషాయం కట్టుకునేవాడు. కానీ ఎక్కువ భాగం ముస్లిం ఫకీర్ వేషంలోనే ఉండేవాడు. ఇక్కడ అక్కడ అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఉండేవాడు. కానీ ఎక్కువగా మసీదు ప్రక్కనున్న మారుతి ఆలయంలో బస చేసేవాడు. తాత్యాకోతే పాటిల్ తరువాత బాబాను మామా అని ఆప్యాయంగా సంబోధించిన భక్తుడు నానావలియే. సామాన్యంగా భక్తులు బాబా సన్నిధిలో ఎక్కువ కాలం గడపడానికి ఆరాటపడతారు. కానీ నానావళి మాత్రం ఎప్పుడో రోజుకు 1-2 సార్లు బాబా దగ్గరకొచ్చి నమస్కరించి వెళ్ళిపోయేవాడు. సాయి సేవలో ఉంటూ బాబా పనులు చూసుకుంటూ ఉండేవాడు అని తన సాయి సచ్చరిత్ర గ్రంథంలో శ్రీ హేమంత్ పంత్ రాశారు. దీన్ని బట్టి అతడు కొంతకాలం సాయి వ్యక్తిగత సేవలో కూడా గడిపాడని తెలుస్తుంది. బాబా అంటే అతడికి పంచ ప్రాణాలు. బాబాను నానావళి ఎంత ప్రాణాధికంగా ప్రేమించాడంటే 1918 అక్టోబర్ నెలలో బాబా మహాసమాధి చెందినప్పుడు భక్తులంతా బోరు బోరును విలపిస్తుంటే నానావళి మాత్రం మసీదు ముంగిట కొంతసేపు మౌనంగా నిలబడి తరువాత మారుతి ఆలయం చేరి అన్నం నీరు ముట్టుకోకుండా కాకా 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 అని పలవరిస్తూ బాబా మహాసమాధి చెందిన 13వ రోజున ప్రాణాలు విడిచి సాయి పదైక్యం చెందాడు. అంతకు మునుపు కూడా నానావళి తరచూ అనేవాడు, బాబా కనుమరుగైతే ఆ తరువాత నేను ఎక్కువ రోజులు బ్రతకను, బాబా నా హృదయాన్ని పూర్తిగా జయించారు అని. అలాగే బాబా మహాసమాధి చెందిన 13వ రోజుకు నానావళి కూడా దేహత్యాగం చేశాడు. మరో విశేషమేమంటే తనకు అనవసరమైన విషయం ఏమీ లేదన్నట్లు ప్రతి విషయంలోనూ తలదూర్చే నానావళి బాబా సమాధి అనంతరం ఆయన దేహాన్ని ఏ మత ధర్మాల ప్రకారం సమాధి చెయ్యాలని రేగిన వివాదంలో ఎంత మాత్రం తలదూర్చలేదు. మత సంబంధమైన వివాదాలు ఎన్ని ఉన్నా దైవ సంకల్పానుసారం బాబాకు మళ్ళీ నానావళిని కూడా ముస్లిం సాంప్రదాయం ప్రకారం సమాధి చేశారు. ఆ నానావళి సమాధి లెండి తోట గేటు ముందు మనకు దర్శనమిస్తుంది. శ్రీ సాయి అవతరించినప్పుడు ఆయన పరతత్వం యొక్క దివ్యాంశం ఒకటి శ్రీ సాయి ఉపాంగంగా nanavali రూపంలో అవతరించిందని కొందరు సాయి భక్తుల ప్రగాఢ విశ్వాసం.